హాయ్ అండి, నేను మీ నెల్లూరు సుబ్బు అన్నని. జై సనాతన ధర్మం, జై సనాతన ధర్మం. అక్కడ తిరుమల తిరుపతిలో ఆరు మంది తొక్కిసలాటలో చనిపోతే చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి కాబట్టి నో సనాతన ధర్మం, నో దీక్షలు. అదే జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అంటే గందరగోళం రాద్ధాంతం చేసి ఉండేవాళ్ళం మనం. ఇది నిజమా కాదా? ఈరోజు సింహాచలంలో కూడా గోడ కూలి ఎనిమిది మంది దుర్మరణం పాలైతే ఎవరైనా సరే ప్రకృతి విపత్తుల్ని ఎవరూ ఆపలేరు. కానీ దాంట్లో నిర్లక్ష్యం తాలూకు ఏదన్నా తప్పు కనపడుతుంటే దాన్ని కనీసం ప్రెస్ ముందుకు వచ్చి మాట్లాడాల్సిన బాధ్యత కూడా తీసుకోవట్లేదు ఈరోజు ఎవరు? డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు. అంటే ఇక్కడ మీకు జగన్మోహన్ రెడ్డి మీద జగన్మోహన్ రెడ్డి గారి మీద కోపం కనపడుతున్నది కానీ ప్రజల మీద ప్రేమ ఏ మూలా కనపడటం లేదు. అలాగే అంటరానితనం గురించి, ఎస్సీ ఎస్టీల గురించి, అట్రాసిటీ కేసుల గురించి గందరగోళంగా మాట్లాడేటటువంటి పవన్ కళ్యాణ్ గారు ఈరోజు సాక్షాత్తు పిఠాపురం నియోజకవర్గంలో జరిగినటువంటి ఉదంతాన్ని ఏ టీవీ ఛానల్లో కూడా, ముఖ్యంగా టీవీ ఫైవ్ మూర్తి, సాంబా వీళ్ళకైతే అసలు కనపడనే కనపడవండి వీళ్ళు. వీళ్ళు మళ్ళీ ధర్మం గురించి దేవుడి గురించి మాట్లాడతారు వీళ్ళు. అదే ఈరోజు సింహాసనం సింహాచలంలో జరిగిన ఘటనకి ముఖ్యమంత్రిగా జగన్మోహన్ రెడ్డి గారు ఉండుంటే ఈ పాటికి దీక్ష మొదలైపోయి ఉండేది, నిద్రాహారాలు అన్నం కూడా మానేసి ఉండేవాళ్ళు కదా. ఇలా అడిగితే అస్సలు రాజకీయ పరిజ్ఞానం కూడా లేనటువంటి కొంతమంది జన సైనికులకు, పసుపు రక్తం మాత్రమే ప్రవహించేటటువంటి కొంతమంది టీడీపీ కార్యకర్తలకు కోపం తన్నుకొని వస్తుంది. అవునా కాదా? అంటే నేను ఏం చెప్పదలుచుకున్నానంటే, ముఖ్యం ఈ రోజు అనొచ్చు కదా ఓన్లీ చంద్రబాబు నాయుడే కారణము, ఓన్లీ పవన్ కళ్యాణ్ గారే కారణమని. కాదు, అక్కడ జరిగినటువంటి లోపము వీళ్ళకి తెలియకుండా జరిగింది, ఇది వాస్తవం. అదే జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉంటే మీ ప్రవర్తన వేరేగా ఉండేదా లేదా అని క్వశ్చన్ చేయడానికి మాత్రమే ఈ వీడియో చేస్తున్నా. ఇక నుంచి అయినా సరే దేవాలయాల దగ్గరే కాదు, ఎక్కడైనా సరే ఒక మంచి కార్యక్రమాలు జరిగే దగ్గర భక్తులు కూడా చాలా జాగ్రత్త వహించవలసిందిగా కోరుతున్నాను. అలాగే చనిపోయినటువంటి వాళ్ళందరికీ కూడా ఆర్థికంగా ప్రతి పార్టీ కూడా ముందుండి వాళ్ళ కుటుంబాలకి తోడుగా నిలవాల్సినటువంటి ఆవశ్యకత ఉంది. ఈరోజు ఈ తప్పిదాన్ని గవర్నమెంట్ మీద అయితే నేను తొయ్యదలుచుకోలేదు. జై సనాతన ధర్మం.